Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కరోనా మహమ్మారి గురించి మనందరం మర్చిపోతున్నాం. అయితే మరొకసారి నేనున్నాను అంటూ తెరపైకి వచ్చింది మళ్ళీ కరోనా వైరస్ అయితే కనుక. ఈసారి కరోనా వైరస్ జేఎన్ వన్ అన్నటువంటి వేరియంట్ తోటి బయట వచ్చింది. సో ఈ కేసు ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువగా అయితే కనుక నమోదవుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన భారతదేశంలో ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఒక్క జేఎన్ వన్కి సంబంధించినటువంటి వేరియంట్ కేసులు అయితే కనుక నమోదైనట్లు తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఒక ఐదుగురు చనిపోయారు. అందులో కేరళలో నలుగురు చనిపోగా ఒకరు వచ్చి ఉత్తరప్రదేశ్లో చనిపోవడం జరిగింది. సో మొత్తం మీద అంటే ఒక ఐదుగురు మన భారతదేశంలో చనిపోయారు. మొత్తం నమోదైనటువంటి కేసులు అయితే కనుక ఇరవై ఒకటి. ఇంకా కొత్త కేసులు నమోదైన అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీంతో మన భారతదేశ ప్రభుత్వం అయితే కనుక దీనిపైన కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే కనుక జారీ చేయబోతుంది. సో గతంలో కరోనా స్టార్ట్ అయినప్పుడు ఏవైతే మార్గదర్శకాలు ఉన్నాయో వాటిని మళ్ళీ పాటించాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రస్తుతానికి అయితే వాళ్ళు తెలియజేశారు. రానున్న రోజుల్లో పండుగలు కూడా ఉన్నాయి. సో ఈ పండుగల సీజన్లో ఈ కరోనా కేసులు మళ్ళీ పెరగకుండా ఉండడం కోసం ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇదిలా ఉండగా కువైట్లో మాత్రం ఈ జేఎన్ వన్కి సంబంధించినటువంటి కరోనా కేసులు మాత్రం నమోదు కాలేదని చెప్పేసి ఆరోగ్య శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా నమోదవుతుంది, ఆ కారణం చేత కువైట్లో నమోదయ్యేమో ఉన్నాయేమో అన్నటువంటి ఒక అనుమానంతో కొంతమంది ఎంఓహెచ్ని అడగడం జరిగింది. ఎంఓహెచ్ అయితే కనుక ఇప్పటివరకు ఏం నమోదు కాలేదని చెప్పేసి సమాధానం అయితే కనుక తెలిపింది. సౌదీ అరేబియాలో మాత్రం ఒక కేసు నమోదైనట్లు అక్కడి ఆరోగ్య శాఖ వాళ్ళు అయితే కనుక గణాంకాలు విడుదల చేశారు. కాబట్టి మన భారతదేశంలో ప్రస్తుతానికి ఈ కొత్త కేసుల సంఖ్య కనుక క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. సో నిన్నటికి ఇవాళకే సుమారుగా ఆరు వందలకు పైగా కొత్త కేసులు ఏదైనా నమోదయ్యాయి. ఒక్కసారిగా గణనీయంగా పెరిగాయి కొత్త కేసులు. అందులో ఈ జేఎన్ వన్కి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. సో ఇప్పటివరకు ఇరవై ఒక్క కేసులు జేఎన్ వన్కి సంబంధించినవి ధృవీకరించబడ్డాయి అన్నమాట. సో దీనివల్ల పరిణామాలు ఎలా ఉంటాయి, దీని యొక్క తీవ్రత ఏ విధంగా ఉంటుంది, ఇది ఏ విధంగా హాని చేస్తుంది, అంటే మామూలు వేరియంట్ లాగానే ఉంటుందా లేదంటే దీనివల్ల చాలా ఎక్కువ ప్రమాదం ఏమైనా ఉంటుందా అనే దాని గురించి ఇంకా వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ఏ వేరియంట్ వచ్చినా సరే మనం తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే దాని నుంచి మనం బయటపడడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీ అనేటువంటిది మన అందరిలోనూ ఉంది. కాబట్టి కొద్దిపాటిగా మనం జాగ్రత్తలు పాటించినా సరే దాని నుంచి మనం బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ జేఎన్ వన్ అనేటువంటి వేరియంట్ ఏదైతే ఉందో ఈ కోవిడ్లో, దానికి సంబంధించినటువంటి మొదటి కేసు మన భారతదేశంలో ఎక్కడ నమోదైంది తెలుసా? కేరళలో. మొదటి కేసు కేరళలో నమోదైంది. అలాగే మొదటి మరణం కూడా కేరళలోనే సంభవించింది. ఇప్పటి వరకు కేరళలో మొత్తం మీద ఈ కరోనా కారణంగా, ఈ జేఎన్ వన్ వేరియంట్ కారణంగా ఒక నలుగురు చనిపోయినట్లు తెలియజేశారు.
కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మాదక ద్రవ్యాల కేసుల్లో సుమారు ఒక ఇరవై మూడు మంది ప్రవాసీల్ని అదుపులో తీసుకున్నారు. kuwait వ్యాప్తంగా ఒక పంతొమ్మిది కేసుల్లో ఈ ఇరవై మూడు మందిని అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుండి సుమారుగా ఇరవై ఏడు కేజీల మాదక ద్రవ్యాలు, ఇరవై నాలుగు వేల మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి మాత్రలు, మత్తు మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటి మాత్రలు, అలాగే నూట తొంభై రెండు మద్యం బాటిళ్ళు, ఇరవై ఐదు గంజాయి ప్యాకెట్లు ఏవైతే ఉంటాయో అలాంటి ప్యాకెట్స్, వీటితో పాటుగా మారణాయుధాలు అంటే తుపాకులు, కత్తులు ఉంటాయి కదా, అలాంటి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇరవై మూడు మంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. జనరల్గా మనకి కిడ్నీలో రాళ్ళు అని చెప్పేసి వింటూ ఉంటాం. కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని చెప్పేసి. అయితే ఈ కిడ్నీలో రాళ్ళు అనేటువంటిది ఏ సైజు ఉండొచ్చు? జనరల్గా మనకు తెలిసినంత వరకు టూ ఎంఎం ఉండొచ్చు, అంతకన్నా తక్కువ ఉండొచ్చు, అలాగే three mm, four mm, five mm, six mm ఇలా ఉంటాయి. కానీ మనకి త్రీ ఎంఎం నుంచి ఫైవ్ ఎంఎం లోపు ఉంటే కనుక కొద్దిగా మెడిసిన్ తోటి మనం వాటిని తగ్గించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం సర్జరీ చేయడం కానీ బ్లాస్టింగ్ కానీ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే వార్త కనుక మీరు విన్నట్లయితే మీరు ఒకసారిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే జనరల్గా మన కిడ్నీలో రాళ్ళు అంటే ఒక రాయి, రెండు రాయిలు, ఐదు రాయిలు, పది రాయిలు, అంతకుమించి ఎక్కువైతే కనుక మనం ఇంతవరకు వినలేదు. ఒకవేళ ఉన్నా కూడా ఒక ఇరవై రాయిలు ఉన్నాయనుకున్న అనుకుందాం. కానీ నేను చెప్పబోయేటువంటి మనిషికి ఎన్ని రాళ్ళు ఉన్నాయో తెలిసిన కిడ్నీలో సుమారుగా మూడు వందలకు పైగా రాళ్ళు ఉన్నాయంట. ఈ సంఘటన చోటు చేసుకుంది వచ్చి తైవాన్లో. తైవాన్లో ఒక ఇరవై సంవత్సరాల వయసు కలిగిన ఒక అమ్మాయి ఏం చేసిందంటే విపరీతమైనటువంటి బ్యాక్ పెయిన్, వెన్నెముకలో నొప్పి వస్తుంది, అలాగే విపరీతమైనటువంటి జ్వరం. దీంతో ఆవిడ హాస్పిటల్కి వచ్చింది, అడ్మిట్ అయింది. హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు సిటీ స్కానింగ్ అయితే తీశారు. అందులో కడుపులో సుమారుగా ఒక మూడు వందల రాళ్ళు ఉన్నట్లు గుర్తించారు. ఈ కిడ్నీలో, కడుపులో అంటే కిడ్నీలో ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గుర్తించారు. దాంతోపాటుగా ఆవిడ తెల్ల రక్త కణాలు అనేటువంటిది బాగా పెరిగిపోయాయంట. సో దీంతో ఆవిడకి తప్పనిసరిగా సర్జరీ ఏదైనా చేయాల్సి వచ్చింది. ఆ సర్జరీ చేసిన తర్వాత వీళ్ళు మూడు వందలకు పైగా రాళ్ళని అయితే బయట తీశారంటే అందులో టూ ఎంఎం నుంచి ఫైవ్ ఎంఎం మధ్యలో ఉన్నాయంట అన్ని సైజ్ అయితే కనుక. సో ఆ విధంగా వాటిని బయట తీయడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎందుకు ఆ అమ్మాయికి అన్ని రాళ్ళు ఏర్పడ్డాయి అనేసి అంటే గత కొన్ కొన్ని సంవత్సరాలుగా, కొన్ని రోజులుగా కాదు, కొన్ని సంవత్సరాలుగా ఆమె ఏం చేస్తుందంటే నీళ్ళే తాగట్లేదంట పూర్తిగా. నీళ్లు తాగకుండా నీటికి ప్రత్యామ్నాయంగా కూల్ డ్రింక్స్, ఈ కాఫీలు, టీలు, జ్యూసులు ఇలాంటివి తాగుతుందంట అమ్మాయి. నీరు కాకుండా నీటికి ప్రత్యామ్నాయంగా అలాగే ఆల్కహాల్ కూడా, మద్యం కూడా సేవిస్తుందంట. ఇలాంటివి చేయడం వల్ల ఆ కెమికల్స్ అన్నీ పేరుకుపోయి కిడ్నీలో ఆవిడకి రాళ్ళు అనేటువంటి ఫామ్ అయిపోయి ఈ విధంగా అయిందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. జనరల్గా మనకి నీరు అనేటువంటి తప్పనిసరి తాగాలి. మీరు నీరు మనం తాగినప్పుడే కిడ్నీలో రాళ్ళు కానీ ఏదైనా సరే మనం కొట్టుకుని బయట వెళ్ళడానికి, అవి క్లియర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో నీటికి ప్రత్యామ్నాయంగా ఈ విధంగా స్వీట్ కలిగినటువంటి డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ అనమాట. సో ఇలాంటివన్నీ తీసుకోవడం, అలాగే జ్యూసులు తీసుకోవడం, ఈ ఆల్కహాల్ తీసుకోవడం కారణంగా ఈ విధంగా పెరిగాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ ఏం చేస్తాయంటే ఈ కాల్షియం ఇలాంటి వాటి పెరగడానికి కూడా దోహదపడుతుంటాయి. సో వాటి వాటి కారణంగా కూడా ఆ అమ్మాయికి ఆ రాళ్ళు అయితే ఏర్పడవచ్చు. సో ఏదైనప్పటికీ మూడు వందల రాళ్ళని తీస్తారు. ఇది ఇంతవరకు ఎవరికి కానీ ఇన్ని రాళ్ళు అయితే కనుగొన కనుగొనలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది ఒక రికార్డుగానే చెప్తున్నారు.
అయినా సరే ప్రస్తుతానికి మాత్రం ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలియజేస్తుంది. జనరల్గా ఎన్ని రాళ్ళు ఉంటే ఎవరికైనా బతకడం కష్టం. ప్రస్తుతానికి మాత్రం ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పేసి ఆ డాక్టర్లు అయితే కనుక తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీఎన్ఆర్టీఎస్ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం గురించి మనం చెప్పుకున్నాం కదా, ఈ ఇన్సూరెన్స్ సంబంధించి. అయితే అది మనం చెప్పుకున్న తర్వాత కొంతమందికి ఒక డౌట్ అయితే కనుక వచ్చింది. మేము ఈ ఇన్సూరెన్స్ తీసుకునే సమయానికి మేము గర్భంగా ఉన్నా, లేదు మేము ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత గర్భం దాల్చినా ఇది మాకు వర్తిస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇది మనం ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత గర్భం దాల్చినట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా డెలివరీ సమయానికి అయితే కనుక మనం ఏదైతే డబ్బులు చెప్పుకున్నామో నార్మల్ డెలివరీ అయినట్లయితే ముప్పై ఐదు వేల రూపాయల వరకు వస్తుంది. అదే సిజరన్ అయితే కనుక యాభై వేల రూపాయల వరకు డబ్బులు అయితే కనుక గవర్నమెంట్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. అయితే ముందుగా గర్భంగా ఉన్నట్లయితే దానికి ఒక కండిషన్ కూడా ఉందండి. సో వాళ్ళు చెప్తున్నటువంటి కండిషన్ ఏమిటంటే ఇన్సూరెన్స్ తీసుకునే సమయానికి మూడు నెలలు గర్భవతిగా ఉన్నట్లయితే ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత మినిమం ఆరు నెలలు అనేటువంటిది సమయం ఉండాలంటే డెలివరీకి, అంటే దాని లెక్క ప్రకారం మూడు నెలలు ఉంటే సరిపోతుంది. సో మనం ఇన్సూరెన్స్ తీసుకున్న టైం సమయానికి మనకు మూడు నెలలు ఉండాలి అని చెప్పడానికి నిర్ధారణగా ప్రూఫ్గా మన దగ్గర ఒక డాక్యుమెంట్ ప్రూఫ్ అయితే కనుక ఉండాలి. సో డాక్టర్ని అడిగి మనం ప్రస్తుతానికి ఎన్ని నెలలు మనకి అనేటువంటి ఆ డాక్యుమెంట్స్ కూడా మన దగ్గర పెట్టుకున్నట్లయితే మనం డెలివరీ సమయానికి ఆ డాక్యుమెంట్స్ ప్రూఫ్ తోటి మనం వాళ్ళకి సబ్మిట్ చేయనట్లయితే వాళ్ళు మనకి ఆ డబ్బులు అయితే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇన్సూరెన్స్ అప్లై చేసుకునే సమయానికి మూడు నెలలు అంతకన్నా తక్కువ ఉంటే పర్లేదు, మూడు నెలల కన్నా ఎక్కువ ఉంటే మాత్రం అది మనకి వర్తించదు, అంటే గర్భవతిగా ఉండే వాళ్ళకి. లేదు ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత గర్భం వస్తే ఇంక మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, అదే కనుక వర్తిస్తుంది. సో ఏదైనప్పటికీ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేటువంటిది ముఖ్యంగా బయట దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తీసుకోండి. అందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు తప్పనిసరిగా తీసుకోండి, మీకు అవకాశం ఉంది కాబట్టి. తెలంగాణ వాళ్ళకి ఏదైనా ఈ అవకాశం లేదు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఉంది కాబట్టి తప్పనిసరిగా తీసుకోండి. మూడు సంవత్సరాలు కలిపి ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, ప్రతి నెల నెలా కట్టాల్సిన అవసరం లేదు, సంవత్సరానికి ఒకసారి కట్టాల్సిన అవసరం లేదు. మూడు సంవత్సరాలు కలిపి ఐదు వందల యాభై రూపాయలు ఒకేసారి కట్టేసండి. మూడు సంవత్సరాలకు మీకు అది వ్యాలిడిటీ అయితే కనుక ఉంటుంది. ఆ మూడు సంవత్సరాల టైంలో మనకి ఏదన్నా జరగరాని జరిగి ప్రమాదవశాత్తు ప్రాణాలు కనుక కోల్పోయినా, లేదంటే శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా మన ఫ్యామిలీకి వాళ్ళు పది లక్షల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భరోసా ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతుందో అది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంతవరకు మీరు తీసుకోకుండా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే ఇచ్చాను నిన్నటి వీడియోలో, మొన్నటి వీడియోలో, ఇప్పుడు కూడా మీకు అందిస్తాను. కావాలంటే ఆ నెంబర్లు కాంటాక్ట్ చేయండి, మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మీకు ఐడియా ఉంటే మీరు ఆన్లైన్లో అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి క్రిస్మస్ పండుగ అయితే కనుక చాలా దగ్గరకు వచ్చింది. కువైట్లో మనకి క్రిస్మస్ పండుగ కన్నా ముందే ఫంక్షన్స్ అయితే కనుక జరుగుతున్నాయి. రేపు శుక్రవారం ఇంకా ఎక్కువ ఫంక్షన్స్ అయితే కనుక జరుగుతూ ఉంటాయి. సో అలాంటి ఫంక్షన్స్ మీకు స్వీట్స్ కావాలనుకుంటున్నారా, లేదంటే హాట్స్ కావాలనుకుంటున్నారా, అయితే మీకు కడప కువైట్లో ఉన్నటువంటి కడప స్వీట్స్ అయితే కనుక ఉంది. సో కడప స్వీట్స్ వాళ్ళు మంచి మంచి స్వీట్స్ అయితే కనుక మీకు అందిస్తారు. రుచికరమైనటువంటి పిండి వంటలు కూడా వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. మీరు కనుక కావాలనుకుంటే ఆర్డర్ పెట్టినట్టయితే ఆర్డర్ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా సరే వాళ్ళు డోర్ డెలివరీ ద్వారానే మీకు అందిస్తారు.
కాబట్టి కువైట్లో మీకు ఎవరికైనా సరే మీ పర్సనల్ యూజ్ కావాలనుకున్నా లేదంటే ఇలాంటి ఫంక్షన్స్ పార్టీస్ కావాలనుకున్నా సరే స్వీట్స్ అనేటువంటిది వాళ్ళు డోర్ డెలివరీ ద్వారా సరే మీకు అందిస్తారు. kuwait వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే అందిస్తారు. kuwait వ్యాప్తంగా వాళ్ళకి మూడు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. సో వాళ్ళకి సంబంధించిన నెంబర్స్ అలాగే ఆ బ్రాంచ్ డీటెయిల్స్ కూడా మీకు నేను డిస్ప్లే అయితే ఇస్తున్నాను. మీకు ఎవరికైనా సరే ఈ స్వీట్స్ కావాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు తెప్పించుకోవచ్చు. లేదు మీరే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి అప్పుడు తీసుకుంటా ఉన్నా సరే ఇబ్బంది లేదు. సో వాళ్ళకి సంబంధించిన అడ్రస్లు నెంబర్లు అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తాను. వాటికి కాంటాక్ట్ చేసి మీరు కావాలంటే తెప్పించుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళైనా సరే టేస్ట్ చేసి తీసుకోవచ్చు. ఇవాళ గరిడపూరి లతీష్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నూట అరవై ఐదు పిలుసు ఉంది. ఫ్రెండ్స్, అందరూ ఒక విషయాన్ని గమనించగలరు. బంగారం ధరలు కానీ ఎక్స్చేంజ్ ధరలు కానీ మనం వీడియో పెట్టే సమయానికి ఏదైతే ధరలు ఉంటాయో అవి మాత్రం మనం చెప్పడం జరుగుతుంది. సో మీరు ఆ బ్రాంచ్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే బంగారం షాప్కి కానీ వెళ్ళేటప్పుడు అప్పటికి ఒకవేళ ఏదన్నా సరే మార్కెట్లో రేట్లలో కనుక తేడా ఉన్నట్లయితే ఆ కొత్త రేట్లు అనేవి మీకు వర్తిస్తాయి. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా, ప్రతి అరగంటకి గంటకి కూడా ఒక ఐదు నిమిషాల్లో కూడా రేట్లు మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మనం వీడియో పెట్టేటువంటి సమయానికి ఏదైతే రేట్లు ఉన్నాయో అవి మాత్రం మీకు నేను అందించడం జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.